నమస్తే, అభయం ప్రజల కోసం AP NEWS కి స్వాగతం. తమకేమి మనులు మాణిక్యాలు కావాలని ఏమీ అడగడం లేదు. తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం వాకింగ్ చేస్తున్న తమకి వాకింగ్ ట్రాక్ మాత్రమే బాగుపరచాలని అధికారులను కోరడం జరుగుతుందని కాకినాడ జిల్లా కిర్లంపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వాకింగ్ చేస్తున్న వాకర్స్ క్లబ్ సభ్యులు పేర్కొన్నారు. మండల కేంద్రం కిర్లంపూడిలో శుక్రవారం ఉదయం వాకింగ్ చేసేందుకు వెళ్లిన వారి ఇరువురు సభ్యులు మీడియా వద్ద వాకర్స్ ఎదుర్కొంటున్న సమస్యలపై ఏకరువు పెట్టారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు నైదన రఘు, అలాగే పూర్వ క్రీడాకారుడు దాడి పెద్దబుజ్జి మాట్లాడుతూ తమ గ్రామం రాష్ట్ర రాజకీయాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నప్పటికీ అది అభివృద్ధి పరంగా సాధించిందేమీ లేదన్న సంగతి తెలుస్తుందని వారన్నారు. అందుకు ఉదాహరణకు తమ సమస్యను చెప్పుకోవచ్చని వివరించారు. గొప్పలకు పోయే నాయకులు సుదీర్ఘకాలంగా వాకింగ్ ట్రాక్, క్రీడా మైదానం సరిగ్గా లేక ఇబ్బందులు పడుతున్నా తమకి క్రీడాకారులకు ఆ బాధల నుండి విముక్తి కలిగించాలని వారు నియోజకవర్గ నాయకులను, సంబంధిత అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ సభ్యులు, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇలా వాకింగ్ చేస్తున్నామంటే దీనికి కారణం మన ఇందా రఘు గారు చెప్పినట్టు మన పంతులు గారు సెలవేనండి. ఇది ఈ కాలేజీలో గత మేము చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే చదువుకున్నాం, బయట కూడా చదువుకుని వచ్చాం. తర్వాత ఇక్కడ ఎంతోమంది క్రీడాకారులు, ఎంతోమంది సీనియర్లు, తోట నవీన్ గారి గారి నుంచి ఇక్కడ ఆడడం మేము చూసామండి. కానీ ఇయే బిల్డింగ్లు, ఇదే ట్రాకు, ఇదో అంతా కూడా ఇలాగ తప్ప ఎక్కడ మార్పు గట్రా ఏం కనిపించలేదండి. కొత్తగా 2-3 బిల్డింగ్లు గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ 2-3 బిల్డింగ్లు అవి కట్టారు. అంతే తప్ప ఇక్కడ క్రీడకే ప్రాధాన్యత ఎక్కడిచ్చారు? ఇక్కడ కబడ్డీ నుంచి కానీ ఖోఖో నుంచి కానీ ఎంతోమంది టీచర్స్ వచ్చారు, అందరిని అభివృద్ధి చేశారు. ఎంతోమంది జాబులు కూడా ఇక్కడ నుంచి కుర్రోళ్ళు చాలా మంది జాబులకు వెళ్ళారు. ఈ కాలేజీ నుంచే చాలా మంది అభివృద్ధి చెందారు. అమ్మాయిలు అయితేనో అబ్బాయిలు అయితేనో చాలా మంది క్రీడాకారులు ఇక్కడి నుంచి వెళ్ళారు. ఈ కిర్లంపూడి అనేటప్పుడు ఈ క్రీడకే ప్రసిద్ధి చెందిన ఊరండి ఇది. కబడ్డీ అంటేనే రాష్ట్రంలో కిర్లంపూడి అనేటప్పటికి చాలా మంచి పేరు ఉందండి. అలాంటి కిర్లంపూడి కాలేజీని ఎంత దారుణంగా కనీసం వాకింగ్ ట్రాక్ లేకుండా పదే పదే గవర్నమెంట్ అవుతూనే ఉంది, పదే పదే మన పెద్దలు అవుతూ ఉంది, వాకింగ్ చేయండి, యోగా చేయండి అంటారు. అంత ఊరుండి, ఇంత కాలేజీ ఉండి, ఇంత పెద్ద గ్రౌండ్ ఉండి, 16.5 ఎకరాల గ్రౌండ్ ఉండి మనకు వాకింగ్ ట్రాక్ ఎక్కడ ఉంది? దీన్ని ఎవరిని అడగాల? ఈరోజు కొత్తగా ఉన్న విద్యా కమిటీ చైర్మన్ ఏదో చేద్దారని చెప్పేసి పాపం ఆయన వచ్చాడండి, మట్టి తోలించాడు, పక్క గ్రౌండ్ ఒకటి శుభ్రం చేయించాడు. ఆయనకి సహకారం లేకపోతేనే ఉన్నా అది అలాగా ఆగిపోయింది. అది దాంట్లో కనీసం ఒకటి వాకింగ్ చేస్తే చాలా రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఏదో చేశారు. అది గవర్నమెంట్ అవునండి, లేకపోతే సొంత నిధులతో ఖర్చు పెట్టినా ఉండే ఇదవునండి, కనీసం దాన్ని తిరగటానికి కూడా వాకింగ్ చేయడం కూడా లేకుండా అది మూతపడిపోయిన పరిస్థితి ఉంది.
కనీసం దాన్నన్నా సరే అభివృద్ధి చేసి కనీసం ఇక్కడ వాకింగ్ ట్రాక్, అందరి ఆరోగ్యాలు కాపాడుకోసం వాకింగ్ ట్రాక్ కొద్దిగా ఏర్పాటు చేయమని ఇప్పుడున్న పాలకులు మేము కోరుకున్నామండి. గత ప్రభుత్వంలో కూడా లేడీస్కి ఉపయోగపడుతుందని చెప్పేసి మేము అందరం గత ప్రభుత్వంలో మేమందరం ఉండి ఎంపీపీ గారిని కోరుకుంటే ఆయన ఒక రోజు ఓపెన్ జిమ్కి సెలక్షన్ అవుతుందని చెప్పేసి మేమందరం ఉండగానే ఎండిఓ గారిని పిలిచి ఓపెన్ జిమ్ ఇక్కడ కావాలండి, దాని గ్రాంట్ ఎంత అవుతుందని చెప్పి అడగడం జరిగింది. ఆ రోజు మేము కూడా అందరం ఉన్నాం. మా నాగబాబు గారు ఏంటంటే మేము అందరం కూడా ఎంపీ ఆఫీస్ ఎంఆర్ ఆఫీస్లో కూర్చుండగా ఎండిఓ గారిని పిలిచి ఇక్కడ ఓపెన్ జిమ్ కావాలండి, లేడీస్ గట్రా ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఏదో ఎక్సర్సైజ్ వాకింగే కాకుండా ఏదో ఎక్సర్సైజ్ కింద ఉపయోగపడుతుంది, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా వస్తున్నారు అక్కడికి, వయసుతో నిమిత్తం లేకుండా అందరూ కూడా వాకింగ్ చేసుకుంటూ వస్తున్నారండి. వాళ్ళకి ఓపెన్ జిమ్ ఉంటే ఏది ఎక్సర్సైజ్ బాగుంటుందని చెప్పేసి ఆ రోజు 10 లక్షల రూపాయలు గ్రాంట్ కావాలని కోరడం జరిగింది. అది వచ్చిందే లేదో కూడా తెలియదు కండి ఎవరికైనా. ఆ గ్రాంట్ కూడా ఒకవేళ వస్తే కనుక ఆ గ్రాంట్ ఉంది ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా పెట్టించుకుంటే మనం చాలా బాగుంటుందండి. ఎందుకంటే చిన్న చిన్న ఊర్లో, చిన్న చిన్న పల్లెటూరులో కూడా ఓపెన్ జిమ్కి ఉందండి. చాలా ఊర్లో నేను కాకినాడ గట్రా చాలా పార్కుల్లో చూస్తున్నాను. మనకు ఓపెన్ జిమ్ అవ్వడానికి అవకాశం ఉందండి. ఇప్పుడున్న పాలకుల్ని, ఇప్పుడున్న ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని కానీ, లేకపోతే మండల ప్రెసిడెంట్ గారు రవి గారిని కానీ మేము కోరుకుంటున్నామండి. ఇక్కడ ఎమ్మెల్యే గారికి మీరు అందరూ వెళ్ళి ఎమ్మెల్యే గారిని కోరుకుంటే 10 లక్షల రూపాయలు కంపల్సరీ గ్రాంట్ ఇస్తారండి. దానికి ఓపెన్ జిమ్కి ప్రతి పార్కులో ఓపెన్ జిమ్ పెట్టమని చెప్పేసి గవర్నమెంటే స్వయంగా చెప్తుందండి. మీరు దీన్ని వెతుకుని ఓపెన్ జిమ్ పెట్టవలసిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాం. ముఖ్యంగా వాకింగ్ ట్రాక్ మాత్రం చేయవలసిందిగా చెప్పేసి నాయకుల్ని, పాలకుల్ని అందరం కూడా కోరుకోవడం జరిగిందండి. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు నైదాన్ రఘు అండి. అందరికీ నమస్కారములు. శ్రీ కొక్కొండ రామశాస్త్రి పంతులు శాస్త్రి గారు ఇంకా 15 ఎకరాల పొలము దానంగా ఇచ్చి ఆ రోజుల్లో ఆయన భూమి కాకుండా కొని వేరే చోట కొని దానంగా ఇచ్చాడంటే అంత గొప్ప మహర్షికి ఎవడు ఉండడు. అటువంటి ప్రాంగణంలో హై స్కూలు, మా కాలేజీ కూడా ఏర్పడబడింది. డిగ్రీ కాలేజీ నోచుకోలేదు కానీ అది కూడా కావాలని కోరుకున్నా అది అవ్వలేదు. తర్వాత ఎంతో మంది ఆ స్కూల్లో ఎంతో మంది చదివారు, ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు, మంచి క్రీడాకారులు కూడా అభివృద్ధి పొందారు, ఉద్యోగాలు సంపాదించారు. క్రీడా కోటాలో కూడా ఎన్నో ఉద్యోగాలు సంపాదించారు. అటువంటి క్రీడా ప్రాంగణంలో అనేక మంది ఖోఖో ఆడుతున్నారు, కబడ్డీ ఆడుతున్నారు, అలాగే నానా వాకింగ్ చేస్తున్నారు. కానీ ఇంతవరకు అనేక మంది పాలకులు పాలించారు. ఇంతవరకు ఎటువంటి దానికి ఆ కాలేజీలో ఎటువంటి పనులు జరగలేదు. ఇక మీద ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పాలకులైనా సరే ఆ యొక్క కాలేజీ ప్రాంగణంలో వాకింగ్ టాకింగ్ వేయాలని, అన్ని రకాల దాన్ని అభివృద్ధి పరంగా నడిపించాలని, ఆరోగ్యమే మహాభాగ్యం, మేము అందరూ తిరుగుతున్నాం కాబట్టి దానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని మీరు అందరూ సమకూర్చి సిద్ధపరచమని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను.